ఒకసారి ఒక లేడీ ఎస్పీకి చాలా విచిత్రమైన కేసు వచ్చింది. ఆమెకు ఎవరో కాల్చేసి ఒక న్యూస్ చెప్పారు. ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా మెచ్యూర్ అవ్వగానే కొన్ని రోజులకే ప్రెగ్నెంట్ అయిపోతూ ఉంటుంది. వాళ్లకు పెళ్లిళ్లు అవ్వకుండానే ఎంతో మంది ఆడపిల్లలు పిల్లల్ని కంటున్నారు. అలాగని వాళ్లు తప్పుడు తిరుగులు తిరిగ కడుపు తెచ్చుకున్నారు అంటే అది కూడా కాదు. కాని ఊరిలో ఉన్న ప్రతి అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ అవ్వడం ఖాయం. దీని వెనుక ఉన్న కారణం ఏంటో తెలియక గ్రామ పెద్దలు కూడా తలపట్టుకున్నారు. ఈ కేసు మిస్టరీ సాల్వ్ చేయమని ఎస్పీ మేడంకి కాల్ చేశారు. ఈ కేసు చివరికి ఏమైంది, ఆ ఊర్లో ఉన్న అమ్మాయిలు ఎందుకు ప్రెగ్నెంట్ అవుతూ ఉన్నారు, ఈ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఊరిలో అమ్మాయిలు పెద్ద మనుషులు అవ్వగానే కడుపు తెచ్చుకుంటూ ఉన్నారు. వాళ్ల కడుపుకు కారణం ఏంటో తెలియక పెద్దవాళ్లు వాళ్లమీద ఒక కన్ను వేసి ఉంచారు. తమ ఆడపిల్లలు ప్రెగ్నెంట్ అవ్వకుండా ఉండేందుకు వాళ్ల ఇంటిలో నుండి ఒంటరిగా బయటకు కూడా పంపించేవారు కాదు. ఇలాగే లాల్సింగ్ ఇంట్లో కూడా అతని కూతుర్ని హౌస్ అరెస్ట్ చేసి ఉంచారు. కాని ఆమె కొన్ని రోజులకి ప్రెగ్నెంట్ అయింది. ఇలా జరగడానికి కారణం ఏంటో తెలియక లాల్సింగ్ బుర్ర బాదుకున్నాడు. తను ఎప్పుడూ వాళ్ల కూతురితోనే ఉన్నప్పటికీ కూడా ఆమెకు కడుపు ఎలా వచ్చిందో అతనికి అర్థం కాలేదు. చేసేది లేక తన కూతుర్ని కూడా ఆ కడుపుకు కారణమేంటి అని అడిగాడు. ఆమె ఎవరితోనైనా కలిసిందా, ఎవరికైనా దగ్గర అయిందా అని కూడా అడిగాడు. ఆ ప్రశ్నలకు ఆ అమ్మాయి ఏడవడం మొదలుపెట్టింది. నీకు అన్ని తెలిసి కూడా నన్ను ఇలా అడుగుతారు ఏంటి నాన్న? మన ఊర్లో ఉన్న అమ్మాయిలు మెచ్యూర్ అవ్వగానే ప్రెగ్నెంట్ అయిపోతూ ఉంటారు కదా, నేను ఎవరితోనూ అక్రమ సంబంధాలు పెట్టుకోలేదు, అయినా సరే నాకు ఈ కడుపు ఎందుకు వచ్చిందో తెలీదు అని ఏడుస్తూ ఆ అమ్మాయి చెప్పేసరికి లాల్సింగ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. కేవలం అతను మాత్రమే కాదు, ఊర్లో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా దీని గురించి బాధపడటం మొదలుపెట్టారు. ఊర్లో ఉన్న అమ్మాయిలు ఎలా కడుపు తెచ్చుకుంటున్నారు ఉన్నారో ఎవరికీ అర్థం కావడం లేదు. ఆ అమ్మాయిలందరూ తల్లిదండ్రులకు గుండెలమీద కుంపటిలాగా తయారయ్యారు. ఏదైనా చేసి దీనికి ఒక పరిష్కారం వెతకాలి అని లాల్సింగ్ నిర్ణయించుకున్నాడు. వెంటనే అతను జిల్లా ఎస్పీ దగ్గరకు వెళ్లి తన కేసు గురించి చెప్పాడు. ఇదంతా విన్న తర్వాత ఆ ఎస్పీ మేడం గట్టిగా నవ్వడం మొదలు పెట్టింది. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఒక మగాడితో కలుసుకోకుండా ఆ అమ్మాయి కడుపు తెచ్చుకోవడమేంటి? నాకు తెలిసి మీ అమ్మాయి అబద్ధం చెబుతున్నట్టు ఉంది. ముందు మీ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తే నిజాలు బయటకు వస్తాయి. నా టైం వేస్ట్ చేయకుండా మీ అమ్మాయిని కంట్రోల్లో పెట్టుకోవడం చూసుకో అని సీరియస్గా చెప్పింది ఎస్పీ మేడం. కాని లాల్సింగ్ మాత్రం ఆమె చెప్పిన దానికి అడ్డు చెబుతూ, లేదు మేడం, ఇది నా ఒక్కడి సమస్య కాదు. మా ఊరిలో ఉన్న 20 మంది ఆడపిల్లలకు ఇలాగే కడుపు వచ్చింది. మేము మా అమ్మాయిలని అందరినీ కంటికి రెప్పలా చూసుకుంటాము. వాళ్లను మేము ఒంటరిగా ఎప్పుడూ బయటకు పంపించలేదు. వాళ్లకు పరాయి పురుషులతో సంబంధాలు లేవు. మాకు తెలియకుండా మా అమ్మాయిలు మగవాళ్లతో అఫైర్లు పెట్టుకునే రకాలు కారు. అయినప్పటికీ కూడా మా ఊర్లో ఎవరైనా ఆడపిల్ల పెద్ద మనిషి అవ్వగానే కొన్ని రోజులకే ఆమెకు కడుపు వస్తూ ఉంది. ఇది నా ఒక్కడి సమస్య కాదు, దయచేసి నా బాధ అర్థం చేసుకోండి. మా ఊరికి వచ్చి మా సమస్యను పరిష్కరించండి అని లాల్ సింగ్ ఆమెను రిక్వెస్ట్ చేశాడు. వెంటనే ఎస్పీ మేడం లాల్ సింగ్ చెప్తున్న దాంట్లో నిజముంది అని గ్రహించింది. ఆ తర్వాత ఆమె ఆ ఊరి పోలీస్ స్టేషన్కి కాల్ చేసింది. ఇక్కడ ఇన్స్పెక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే ఆ ఊరి గురించిన ఇన్ఫర్మేషన్ చెబుతూ, మీరందరూ వెంటనే ఊరిలోకి వెళ్లి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి, గ్రామస్థులను మీరు ఇంటరాగేషన్ చేసినట్లయితే అసలు నిజమేంటో తెలుస్తుంది అని ఎస్పీ మేడం ఇన్స్పెక్టర్కి ఆర్డర్ వేసింది. ఆమె చెప్పినట్టుగానే ఇన్స్పెక్టర్ ఊరిలోకి వెళ్లి జనాలందరినీ ఆరాయడం మొదలుపెట్టాడు. అందరూ ఒకే మాట చెబుతూ ఉండడం చూసి అతను కూడా ఆశ్చర్యపోయాడు. మా ఊరిలో అమ్మాయి పెద్ద మనిషి అవ్వగానే ఆమెకి కడుపు నొప్పి మొదలవుతుంది. ఆమె కడుపు నొప్పికి కారణం ఏంటో తెలుసు చేసుకోవడానికి హాస్పిటల్కి వెళ్తే ఆ అమ్మాయి కడుపుతో ఉందని డాక్టర్లు చెబుతున్నారు. మేము మా పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా పెంచుతూ ఉన్నాము. మా ఇంట్లోకి పరాయి మగవాళ్లను లోపలికి అడుగు పెట్టనివ్వము. అసలు ఇంట్లోకే కాదు ఊరిలోకి కూడా పై వాళ్లను రానివ్వడం లేదు. అయినప్పటికీ ఇలా ఎందుకు జరుగుతూ ఉందో మాకు అర్థం కావడం లేదు సార్ అని గ్రామస్థులందరూ ఒకే మాట చెబుతూ ఉండేసరికి ఆ ఇన్స్పెక్టర్ కూడా ఎస్పీ మేడంకి ఇదే విషయం పూసగుచ్చినట్టు చెప్పాడు. ఎస్పీ మేడంకి ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. అయినప్పటికీ కూడా ఈ కేసు సాల్వ్ చేయకుండా వదిలిపెట్టేది లేదు అని ఆమె నిర్ణయించుకుంది. ఆమె ఎంతో చదువుకున్న ఆఫీసర్ కావడంతో గ్రామస్థులకు ఉన్నట్టుగా ఆమెకు ఎలాంటి మూజ నమ్మకాలు లేవు. ఈ అమ్మాయిలందరూ ప్రెగ్నెంట్ అవ్వడం వెనుక ఏదో కారణముండే ఉంటుంది అని ఆమెకు బాగా తెలుసు. ఎవరో ఈ అమ్మాయిల అమాయకత్వాన్ని వాడుకుంటున్నారు అని ఎస్పీ మేడం గ్రహించింది. వాళ్ల బండారం బయటపెట్టాలి అని నిర్ణయించుకుని ఆ ఊరికి వెళ్లాలి అని ఆమె డిసైడ్ అయింది. అనుకున్నట్టుగానే ఒక రాత్రిపూట బిచ్చగత్త ఊరిలోకి వెళ్ళింది ఎస్పీ మేడం. ఆమె నేరుగా తనకి కంప్లైంట్ ఇచ్చిన లాల్సింగ్ వాళ్ల ఇంటికి వెళ్ళింది. అయ్యా, బాగా పొద్దుపోయింది, నేను మీ ఇంట్లోనే ఈ రాత్రికి పడుకోవచ్చా అని లాల్సింగ్ని రిక్వెస్ట్ చేసింది ఎస్పీ మేడం. అందుకు లాల్సింగ్ కూడా ఒప్పుకున్నాడు. రాత్రిపూట ఆడదానివి ఎక్కడికి పోతావులే, ఇక్కడ మా వరండాలోనే పడుకో, నువ్వు ఆడదానివి కాబట్టి మా ఇంట్లో నీకు చోటు ఇచ్చాను, అదే నువ్వు మగవాడివి అయితే మా ఇంట్లోకి అడుగుపెట్టే ఛాన్స్ కూడా నీకు ఇచ్చేవాడిని కాదు అని ఉండడానికి ఎస్పీ మేడంకి చోటు ఇచ్చాడు లాల్సింగ్. ఆ తర్వాత ఆమెకు తినడానికి కూడా కొన్ని రొట్టెలు ఇచ్చాడు. ఆమె వరండాలో పడుకుంటే లాల్సింగ్ అతని కుటుంబం ఇంట్లో పడుకున్నారు. వాళ్లందరూ పడుకుండిపోయిన తర్వాత ఎస్పీ మేడం మెల్లిగా లేచి ఊర్లో వీధుల వెంబడి తిరగడం మొదలుపెట్టింది. ఈ అమ్మాయిలందరూ ప్రెగ్నెంట్ అవ్వడం వెనక ఎవరో ఉండే ఉంటారు అని అనుమానంతో ప్రతి ఒక్క ఇంటిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ తిరుగుతూ ఉంది ఎస్పీ మేడం. అంతలో ఇద్దరు తాగుబోతులు ఒక ఇంటిలోకి వెళ్లడం, కాసేపటికి వాళ్లు ఆ ఇంటిలో నుండి బయటకు రావడం ఎస్పీ మేడం చూసింది. ఆలస్యం చేయకుండా ఆ ఇద్దరు తాగుబోతుల దగ్గరకు వెళ్లి తన చేతిలో ఉన్న రివాల్వర్ వాళ్లకు గురిపెట్టింది. బిచ్చగత్తె వేషంలో ఉన్న ఎస్పీ మేడంని చూసి ఆ తాగుబోతులు మొదట భయపడలేదు. ఆమె చేతిలో ఉన్న రివాల్వర్ నకిలీ రివాల్వర్ అని అనుకుని ఆమెనే తిరిగి బెదిరించడం మొదలుపెట్టారు. దాంతో ఎస్పీ మేడం గాలిలో రివాల్వర్ పేల్చింది. ఆ దెబ్బకు ఆ తాగుబోతులు ఇద్దరూ భయపడిపోయారు. అంతేకాకుండా రివాల్వర్ సౌండ్కి గ్రామస్థులందరూ అందరూ మేల్కొన్నారు. అందరూ ఎస్పీ మేడం దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆమె ఇద్దరు తాగుబాతులకు రివాల్వర్ గురిపెట్టి ఉంచడం చూసి వాళ్లు ఆశ్చర్యపోయారు. అలా చూస్తూ ఉన్నారు ఏంటి, ముందు ఈ దొంగ వెధవలను పట్టుకోండి అని ఎస్పీ మేడం గట్టిగా చెప్పేసరికి గ్రామస్థులందరూ ఆ తాగుబోతులను బంధించారు. ఆ తర్వాత తాను బిచ్చగత్త కాదని ఆ జిల్లాకి ఎస్పీని అని ఆవిడ చెప్పింది. తాగుబోతులను విచారించడానికి వాళ్లను స్టేషన్కి పట్టుకుపోయింది. తన స్టైల్లో ఆ తాగుబోతులను ఇంటరాగేషన్ చేసిన తర్వాత పోలీస్ దెబ్బలకు తట్టుకోలేక ఆ తాగుబోతులు నోరు విప్పారు. ప్రతిరాత్రి అందరూ పడుకుండిపోయిన తర్వాత ఈ తాగుబోతులు గ్రామంలోకి వెళ్లి తమ కంటికి నచ్చిన ఆడదాన్ని అనుభవించడానికి ఆమె ఇంట్లోకి వెళ్లేవారు. నిద్రలో ఉన్నవాళ్లు ఎవరు కూడా మేలుకోకుండా ఉండేలా వాళ్ల మొహాలమీద క్లోరోఫార్మ్ స్ప్రే చేసేవారు. అందరూ స్పృహ తప్పి పడిపోయిన తర్వాత పడుచు పిల్లలమీద కామదాహం తీర్చుకుని ఏమీ తెలియనట్టు ఆ తాగుబోతులు దిపోయేవారు. ఇదంతా వాళ్ల నోటి నుండి విన్న తర్వాత ఎస్పీ మేడంకి వాళ్లమీద పీకలదాకా కోపం వచ్చింది. అభం శుభం తెలియని ఆడపిల్లలందరూ కూడా ఈ తాగుబోతు వెదవల వల్ల కడుపు తెచ్చుకుంటున్నారు అని ఆమెకు స్పష్టంగా అర్థమైంది. ఇదే విషయాన్ని గ్రామస్థులందరికీ ఆమె చెప్పింది. ఆ తాగుబోతులను వెంటనే ఉరితీయాలి అని గ్రామస్థులందరూ డిమాండ్ చేశారు. కాని ఈ కేసు ఇప్పటికీ నడుస్తూనే ఉంది. ఇలాంటి నరూప రాక్షసులకు ఎలాంటి శిక్ష విధిస్తే బాగుంటుంది? ఇప్పుడు ఆ అమ్మాయిల పరిస్థితి ఏంటి? మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మా ఛానల్ని రికమెండ్ చేయండి. Please like and share and also thanks for watching.